ఒక సన్యాసి దగ్గర కొంత రాగి నాణేలు ఉండేవి. అతను ఆ నాణేల్ని చిన్నారులకు ఇవ్వాలనుకున్నాడు. ఆ వార్త తెలిసి చాలామంది పేదవాళ్లు ఆ నాణేల కోసం సన్యాసి దగ్గరకు వచ్చారు. కాని సన్యాసి వాళ్లకు ఒక్క నాణెం కూడా ఇవ్వలేదు. చివరికి ఒక రాజు ఏనుగు మీద కూర్చుని అక్కడికి చేరుకున్నాడు. సన్యాసి ఏమీ అనకుండా ఆ నాణేల్ని రాజు కూర్చున్న హౌదాలో వేశాడు. ఆ అనూహ్యమైన సంఘటనతో రాజు ఆశ్చర్యపోయాడు. రాజు సన్యాసిని అడిగాడు, ఇవి నాకా? నేనెందుకు? సన్యాసి నవ్వుతూ చెప్పాడు, అవును, నీకే. నువ్వే నిజమైన పేదవాడివి. రాజు ఆశ్చర్యంతో అడిగాడు, నేను పేదవాడా? నా దగ్గర అంతా ఉంది కదా. సన్యాసి చెప్పాడు, నీ దగ్గర రాజ్యం ఉంది, కాని నీ ఆకలి ఇంకా తీరలేదు. నీకు ఇంకొన్ని రాజ్యాల మీద ఆశ ఉంది. నీ దాహం కాస్తా కొత్త జయపథాల కోసం ఉంది. అందుకే నువ్వు అసలైన పేదవాడివి. నిజమైన పేదరికం సంపద లేకపోవడంలో కాదు, కాని ఎప్పటికీ తీరని ఆశ లేదా కోరికలో ఉంది. ఈ కథలోని సందేశం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికర కథల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.